అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక మిత్రుడు తన ఫేస్బుక్లో షేర్ చేసిన ఒక బొమ్మ, నేను ఇప్పుడు ఒక కార్టూన్, నిజానికి మన వీడియోలో ఆ బొమ్మ కూడా పెడదాం. ఏంటంటే ఒక పిల్లి ఎలకని పట్టుకుని నోటితో నుంచుని ఉంటుంది. మీకు మూడు ఎలకలు కెమెరాలతో ఈ ఎలక నోట్లో ఉన్న ఆ పిల్లిని ఫోటోలు తీస్తుంటే, నేటి మీడియా ఇది, నేటి మీడియా అని దానికి కార్టూన్కి హెడ్డింగ్ పెట్టారు. అంటే మీడియా ఏది చెప్పదలుచుకుంటే, మీడియా ఎవరిని విలన్గా చూపించదలుచుకుంటే వాళ్ళకి అగనెస్ట్గా క్రియేట్ చేయటానికి ఏదైనా చేసే పరిస్థితులు వచ్చినాయి మీడియాకి అనే అర్థం వచ్చేలాగా మీడియాను విమర్శిస్తా ఒకటి పెట్టారు. సార్, వేతన సవరణ అని హెడ్డింగ్ పెట్టి ఇందులో పిల్లులు ఎలకల గురించి చెప్తున్నారేంటి సార్, మీడియా గురించి చెప్తున్నారేంటి అన్న డౌట్ ఎవరికన్నా రావచ్చు. సాధారణంగా యూనియన్లలో ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళు యాక్టివ్గా పనిచేసి ఆ యూనియన్ ఎలా పనిచేస్తుంది, ఏమి చేస్తుంది, ఎలా చేస్తుంది అన్న అవగాహన ఉన్న వ్యక్తులుగా వేతన సవరణ జరిగిన తరువాత లేకపోతే వేతన సవరణ జరగబోయే సమయంలో మేనేజ్మెంట్ ధోరణి ఎలా ఉంటుంది, మేనేజ్మెంట్ చర్చలకు ఎందుకు పిలిచింది, మేనేజ్మెంట్ చర్చలు ఎందుకు మానేసింది, మళ్ళీ ఎందుకు పిలిచింది, మళ్ళీ 2 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎందుకు పిలిచింది అన్న అవగాహన కేంద్ర నాయకత్వంలో పనిచేసే యూనియన్ నాయకులకు ఖచ్చితంగా ఉంటుంది అని మనం అనుకుంటాం. నిజంగానే ఉంటుంది కూడా. ఆ అవగాహన ఉన్నప్పుడు వేతన సవరణని క్లీన్ అయ్యేలాగా చేయటం ఎలా అని మనం ఆలోచిస్తామా నాయకత్వాలలో ఉన్న వాళ్ళం? దీనిని నేను ఒప్పుకుంటే జనాలు నన్ను తిడతారా, లేకపోతే ఏం చేస్తారు, మనం ఎక్కువ సాధించవచ్చా తక్కువ సాధించవచ్చా దీనికంటే అన్న అవగాహన పెట్టుకుని నేను చెప్పదలుచుకున్న అంశం మేనేజ్మెంట్ మీటింగ్లో ఏం చెప్పింది అన్న విషయం కంటే నేనేం చేయదలుచుకున్నాను అన్న విషయాన్ని కూడా చెప్పకుండా ఆ విషయాన్ని దాచేసి జనాలు ఏంటి ఏం పెట్టలేదు ఏం పెట్టలేదు అని అనుకునేలాగా ఎదురు చూసి చూద్దాం, జనాల రియాక్షన్ బట్టి మనం నిర్ణయం తీసుకుందాం అనుకుంటామా? ఇంత 3 నిమిషాల ఉపోద్ఘాతం ఎందుకు అని అంటే చాలా సింపుల్గా క్లియర్గా చెప్పాలంటే మేనేజ్మెంట్ 0% ప్రపోజ్ చేసింది. 0% ప్రపోజ్ చేసింది అన్న న్యూస్ని రెండు గుర్తింపు యూనియన్ల రికగ్నైజ్డ్ జనరల్ సెక్రటరీసు పెట్టల మొదటి రోజంతా. రెండో రోజు ఒక యూనియన్ తన సిడబ్ల్యూసి సమావేశంలో దీని మీద చర్చ పెట్టి వెబ్సైట్లో అప్డేట్ చేసి 0% ప్రపోజ్ చేశారు. 0% ప్రపోజ్ చేసిన దాని మీద మేము సర్కిల్ సెక్రటరీల ఒపీనియన్ తీసుకుని ఆ సర్కిల్ సెక్రటరీల ఒపీనియన్కు అనుగుణంగా నిర్ణయం తీసుకునే అధికారాన్ని వేతన కమిటీ సభ్యులకు చెప్తాం అని చెప్పారు. సర్కిల్ సెక్రటరీలు ఏం చెప్పారో అఫీషియల్గా చెప్పాల. మాకు అఫీషియల్ సీక్రసీ మెయింటైన్ చేస్తున్నాం, ఎందుకనంటే బ్లేమ్ మేము పొందటం మాకు ఇష్టం లేదు, మా అభిప్రాయం అవకాశం వచ్చినప్పుడు అవసరం ఉన్న రోజు మా వేతన కమిటీ సభ్యులు చెప్తారు అని చెప్పారు. ఇంకొక గుర్తింపు యూనియన్ అసలు వేతన 0% ప్రపోజ్ చేయటం గురించి ఏమీ చెప్పకుండా పే స్కేల్స్ మీద చర్చ జరిగింది, మళ్ళీ సీఎండీని కలిసాం, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంతకంటే మేమేం చేయలేమని సీఎండీ చేతులు ఎత్తేశారు అని చెప్పారు. అంతే. యూనియన్ అభిప్రాయం కానీ, సర్కిల్ సెక్రటరీల ఒపీనియన్స్ కానీ, లేదా ఈ విషయం మీద మీ అభిప్రాయాలు తెలియచేయండి అని కానీ వెబ్సైట్ ద్వారా కానీ, వాట్సాప్ మెసేజ్ల ద్వారా కానీ, లేదా ఆల్ ఇండియా ఆఫీస్ బేరర్స్ నుంచి అభిప్రాయ సేకరణ కానీ జరపల. నిజాన్ని దాచేశారు. నేను ఇందాక పిల్లి ఒక ఎలకని పట్టుకుని తినటానికి సిద్ధమవుతున్న దశలో మీడియా అంతా ఆ ఎలకని వేటాడిన పులిని ఫోటోలు తీసి మీడియాలో ప్రచారం చేయటం అనేది ఎందుకు చెప్పానో ఇప్పుడు మీకు అర్థమయ్యి ఉంటుంది. జనాలలో దాని మీద అభిప్రాయ సేకరణ జరగటం కాదు, అసలు జనాలకి ఇన్ఫర్మేషనే ఉండకూడదు. ఇది ధోరణిగా ఉంది. నేనేం చేయదలుచుకున్నానో దాని వైపు జనాలని లాగాల తప్ప జనాలు అనుకున్నది చేయటానికి యూనియన్లు లేవు అనే పద్ధతిలో ఉన్నారా అన్న అనుమానం మనకు కలిగే అవకాశంలాగా ఉంది. సరే, ఇప్పుడు ఇంకా అసలు విషయానికి వస్తే 0% ప్రపోజ్ చేసినప్పుడు మేనేజ్మెంట్ మనం తీసుకోవటం మంచిదా చెడ్డదా? ఇది ఒక ప్రధానమైన ప్రశ్న. ఇందులో 2-3 అంశాలు మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. ఏంటా 2-3 అంశాలు అని అంటే, కొంతమంది బేసిక్ ప్లస్ డిఏ కలిపితే, ఆ కలిపిన తర్వాత నాది పెన్షన్ క్యాలిక్యులేట్ చేసుకుంటే నాకు 50 రూపాయలు తక్కువ వచ్చింది సార్, 52 రూపాయలు తక్కువ వచ్చింది సార్ అని ఒక డీజీఎం ర్యాంక్ అధికారి ఒకరెవరు ఒక గ్రూప్లో పోస్ట్ పెట్టారు. నువ్వు చేసిన క్యాలిక్యులేషన్స్ రాంగ్ అయ్యా అని ఇంకొకరెవరు దాన్ని ఖండిస్తా పెట్టారు. సామాన్యమైన రెగ్యులర్ మజ్దూర్కో టెలికాం మెకానిక్కో ఈ లెక్కలన్నీ అర్థం కావు. సార్ మంచిదా చెడ్డదా చెప్పండి సార్, ఎందుకు ఇదంతా అనుకుంటారు. అందుకు ఒక ఉదాహరణని మనం క్లియర్ కట్గా ఇటీవలే టెలికాం రంగంలోనే జరిగిన మన సిస్టర్ ఆర్గనైజేషన్ గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది వరకు చెప్పినా కూడా ఇప్పుడు రిలవెన్స్ వచ్చింది దానికి. ఐటీఐలో 1992లో వాళ్ళకి చివరిసారి వేతన సవరణ జరిగింది. అప్పటి నుంచి నష్టాలలో ఐటీఐ ఉంది. ఆ సంస్థని బ్రతికించడానికి డిఓటి ఒక రూల్ ఏర్పాటు చేస్తూ ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ ఇచ్చే కాంట్రాక్ట్లలో 30% ఐటీఐకి ఇవ్వాలి కంపల్సరీగా అన్న ఒక కంపల్సరీగా ఇవ్వాలన్న ఒక రూల్ పాస్ చేశారు. కాబట్టి ఆ రోజు నుంచి బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ చేసే ఎటువంటి కాంట్రాక్ట్లోనైనా ఐటీఐకి 30% వాటా ఉంటుంది. దాని మీదే వాళ్ళు ఎక్కువగా బతుకుతారని చెప్పొచ్చు. వాళ్ళు సపరేట్గా మళ్ళీ ఇంతకుముందులాగా సీడాట్లు అవి ఇవి కనిపెట్టి దాంట్లో ఆదాయం చేసేది లేదు. మళ్ళీ ఇదే 30% వరకుని వాళ్ళు సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చి చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళకి ఇటీవల 3 సంవత్సరాల నుంచి ఒక 100 కోట్లు, 150 కోట్లు, 240 కోట్లు అట్లా లాభాలు వచ్చినాయి మూడేళ్లుగా. లాభాలు వచ్చిన తర్వాత పెన్షన్ అసోసియేషన్ వాళ్ళకున్న ఐటీఐలో ఉన్న యూనియన్లు మాకు 3 సంవత్సరాల లాభాలు వచ్చినాయి, డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం మాకు వేతన సవరణ జరగాలి కదా అని రిప్రజెంట్ చేస్తే డిఓటి ఒక విచిత్రమైన ఆర్డర్ ఇచ్చింది. ఏంటంటే వాళ్ళకి ఆ రోజుకి డిఓటి ఉత్తర్వులు ఇచ్చే నాటికి 399.5% డిఏ ఉంది. మనకు 200 చిల్లర ఉంది కదా, వాళ్ళకి 399.5 ఉంది. ఈ 399 పాయింట్లలో 50 పాయింట్లని, 50% కాదు, 50 పాయింట్లని డియర్నెస్ పేగా ట్రీట్ చేస్తా ఒక ఆర్డర్ ఇచ్చింది డిఓటి.
నేను పర్సనల్గా ఐటీఐలో ఉన్న ఒక జనరల్ సెక్రటరీతో మాట్లాడాను. మీరు ఎలా ఇది ప్రపోజ్ చేశారు, ఎలా ఒప్పుకున్నారు అంటే, ఆ జనరల్ సెక్రటరీ ఏమన్నారు అంటే, లేదు సార్, ఇది ఇట్లా చేస్తున్నట్టు కూడా మాకు అవగాహన లేదు, అసలు ఇట్లా చేస్తారని మేము ఊహించను కూడా లేదు. మేము వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన వాదన ఏంటి అని అంటే, డిపిఈ ఇచ్చిన గైడ్ లైన్స్లో ప్రభుత్వ రంగ సంస్థలు తమ 3 సంవత్సరాల సగటు లాభాలలో 20% కంటే వాడటానికి వీల్లేదు అన్న ఒక రూల్ ఉంది. మీకు వచ్చిన లాభాలలో 20% వాడుకోవాలంటే 50 పాయింట్లు తప్ప మార్గం లేదు. కాబట్టి ఈ 50 పాయింట్లని మేము డియర్నెస్ పేగా ట్రీట్ చేస్తున్నామన్నారు. సరే, వచ్చినది ఎంతో కొంత లాభమే కాబట్టి మేము దాన్ని వదులుకోవటానికి సిద్ధంగా ఏం లేము, తీసుకుంటాం అది. తర్వాత మా వేతన సవరణ గురించి మేము పోట్లాడతాం అన్నారు. 32 ఏళ్లుగా, 32 సంవత్సరాలుగా వేతన సవరణ లేని ఒక ప్రభుత్వ రంగ సంస్థ తిరిగి లాభాలలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి వేతన సవరణ లేదా 100% ఉన్న డిఏను అంటే 399 పాయింట్లని తీసుకెళ్లి బేసిక్లో కలపకుండా 20% అనే ఒక లాజిక్ తీసుకుని ఆ రూల్ ప్రకారం మీకు రాదు అని డిఓటి ఆర్డర్ ఇచ్చిన సందర్భం మన టెలికంలోనే ఉన్న ఐటీఐలో ఉంది. అటువంటి పరిస్థితులలో బిఎస్ఎన్ఎల్లో 100% డిఏ న్యూట్రలైజేషన్ అన్న ప్రపోజల్ మేనేజ్మెంట్ చేసినప్పుడు నేను ఒక జనరల్ సెక్రటరీ, ఒక సర్కిల్ సెక్రటరీకి చెప్పా, సార్ ఈరోజు మనం పార్టీ చేసుకోవాలి, అంత మంచి న్యూస్ చెప్పారు అని అన్నా. ఎందుకు అంత ఆనందపడుతున్నావు అని అన్నారు. ఇంతకుముందే 2 వీడియోలు నేను చేశాను. ఎందుకు ఆనందపడుతున్నావు అని అంటే, ఇప్పుడున్న డిపిఈ గైడ్ లైన్స్లో డిపిఈ గైడ్ లైన్స్ని కాదని 100% న్యూట్రలైజ్ చేసిన ప్రభుత్వ రంగ సంస్థ నాకు తెలిసి భారతదేశంలో లేదు. ఆయా మంత్రిత్వ శాఖలు క్యాబినెట్ దగ్గర పర్మిషన్ తీసుకుని ఆర్డర్లు తీసుకున్నారేమో తప్ప ఇట్లా 100% న్యూట్రలైజేషన్ ఇచ్చిన సంస్థ లేదు. దీనివల్ల అనామలీస్ అవగాహన ఏర్పడ్డ 1/1/2017 ముందు వాళ్ళు, 1/1/2017 తర్వాత వాళ్ళు అన్న బ్యారియర్ కూడా కొట్టుకెళ్ళిపోయే ఆ తేడా లేకుండా పెన్షన్ సవరణ, వేతన సవరణ జరిగే అవకాశం ఉంటుంది. 2, అనామలీలు పోతున్నాయి. 3, స్టాగ్నేషన్లు. అంతకుముందున్న 3 స్టాగ్నేషన్లు వచ్చి ఇంక్రిమెంట్ రాని పరిస్థితి నుంచి కొన్నేళ్ళు ఇంక్రిమెంట్ వచ్చి మళ్ళీ 2024లోనో 23లోనో మళ్ళీ స్టాగ్నేషన్ వస్తే మళ్ళీ ఒక రెండేళ్లకు వస్తుంది. 1/1/2027 నుంచి మళ్ళీ ఇంకొక వేతన సవరణ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. మనం 1/1/2007లో వేతన సవరణ జరిగింది. ఆ ఉత్తర్వులు కూడా 3 సంవత్సరాల తర్వాత 7/5/2010లో వచ్చినాయి. ఈ విషయాలు గుర్తుపెట్టుకుంటే 100% న్యూట్రలైజేషన్ ఎంత ఇమ్మీడియట్గా ఒప్పుకుంటే అంత మేలు అన్న విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది యూనియన్లు, అసోసియేషన్లు. నేను ఇంతకుముందు వీడియోలోనే చెప్పినట్టు 5% ఉంటే అప్పుడు ఒప్పుకుని ఉంటే ఇదేమి చెప్పాను నేను, ఆదిత్య 369 సినిమా కాదు ఇది అని. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో 0% ఫిట్మెంట్తో డిఏ మెర్జర్ అనేది బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకు ఉన్న బిఎస్ఎన్ఎల్ ఆర్థిక పరిస్థితులలో మేనేజ్మెంట్ ప్రపోజ్ చేయటం కూడా మంచిదే, దీన్ని యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది అని నేనైతే వ్యక్తిగతంగా భావిస్తున్నా. ధన్యవాదాలు.